Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ళు కూడా సీఎం కింద పనిచేశారు. అయితే ఆయన 5 ఏళ్ళు పనిచేసినప్పుడు ఎన్నో అవకతవకలు జరిగాయి, ఎన్నో అవినీతి ఆరోపణలు కానీ, ఎన్నో అవకతవకలు కానీ, ప్రతి దాంట్లో కూడా దోపిడీ జరిగింది అనేటట్టు చాలా పెద్ద ఎత్తున వార్తలు అయితే వచ్చినాయి. అయితే ఆయన పదవి ఎప్పుడైతే దిగిపోయారో అప్పటి నుంచి కూడా చాలా ఆరోపణలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి బయటపడుతున్నాయి. అయితే తాజాగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒక కీలక అప్డేట్, మెయిన్గా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు అనేటట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది ఏంటి అని మనం మాట్లాడుకుంటే, జగన్మోహన్ రెడ్డికి గత 5 ఏళ్ళు కూడా ఆయన సీఎం హోదాలో ఉన్నాడు కాబట్టి 5 ఏళ్ళు కూడా ఆయనకి ప్రత్యేకించి కూడా ఎక్కడికైనా సరే దూర ప్రాంతాలు ప్రయాణం చేయాలంటే ఒక హెలికాప్టర్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. ప్రత్యేకించి కూడా రాష్ట్రంలో ఎవరికి ఉండదు, ప్రత్యేకించి ఆయనకి మాత్రం ఉంటుంది ప్రోటోకాల్ ప్రకారంగా. అయితే ఆయన ప్రయాణించే హెలికాప్టర్ ఏదైతే ఉందో దానికి ఆయన ప్రయాణించినప్పుడు ఎంత ఖర్చు అయిందో అనేది పక్కన పెడితే, ఆ హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి ఏదైతే ఒక helipad కట్టాలో ఆ helipad కట్టినందుకు, అది కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి యొక్క సొంత ఊరైన పులివెందులలో తన ఇంటి దగ్గర ఈ helipad కట్టినందుకు 8,60,00,000కు పైగా ప్రజాధనాన్ని ఉపయోగించుకున్నారు అనేది ఇప్పుడు పెద్ద వార్త అయితే చాలా భారీ ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి పులివెందుల వెళ్ళాలి అనుకోండి, ఈయన చోపర్లో వెళ్ళాలి, లేదు అని అంటే ఆయన కారులో వెళ్ళాలి. కానీ అంత లాంగ్ డిస్టెన్స్ అయితే కారు అయితే యాక్సెప్ట్ చేయరు కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా హెలికాప్టర్లో వెళ్ళే అవకాశం ఉంది. ఈ హెలికాప్టర్ అనేది జగన్మోహన్ రెడ్డి ఇల్లు అంటే పులివెందుల్లో తన ఇల్లు ఏదైతే ఉందో అక్కడ ల్యాండింగ్ అవ్వడానికి ఒక helipad కట్టారు. ఒక helipad అనేది మహా కడితే ఎంత లేదన్నా కానీ 5 సెంట్ల నుంచి 10 సెంట్ల విస్తీర్ణంలో కడతారు. ఆ హెలికాప్టర్ అనేది ల్యాండ్ అవ్వడానికి కింద కాంక్రీట్తో చేసిన సిమెంట్ బేస్మెంట్ ఏదైతే ఉంటుందో ఒక ప్లాట్ఫాము, దాని మీద హెచ్ అనే సింబల్ క్లియర్ కట్గా మెన్షన్ చేస్తారు. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చోపర్ అనేది వచ్చి, అంటే హెలికాప్టర్ అనేది వచ్చి దాని మీద ల్యాండ్ అవుద్ది. అలా కింద ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఆ ప్లాట్ఫామ్ కట్టడానికి 8,60,00,000కు పైగా ఖర్చు చేశారని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇంత చిన్నదానికి అంత అమౌంట్ ఎలా ఖర్చు పెట్టారు అన్నది ఇక్కడ చాలా చర్చనీయాంశంగా మారింది. అసలు ఎంత దారుణం అని అంటే, ఇలాంటివి చెప్పుకోవడానికి ఎంత విడ్డూరంగా ఉన్నాయనంటే, ఆ సిమెంట్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో అది కట్టడానికి మహా ఖర్చు పెట్టిన 10 లక్షల రూపాయలు అవ్వదు. అలాంటి helipad కోసం 8,60,00,000 ఖర్చు చేశారు అనేటట్టు సోషల్ మీడియా అంతా కూడా చాలా భారీ ఎత్తున వైరల్ అవుతుంది. యాక్చువల్గా ఇది ఒకటే కాదు, గతంలో కూడా ఇలాంటివి చాలా ఎన్నో. తాడేపల్లి ప్యాలెస్లో ఎలకలు పట్టడానికి 1,44,00,000, స్టేషనరీ ఖర్చులు అని చెప్పి 7,38,00,000 రూపాయలు ప్రత్యేకించి కూడా ఖర్చు చేశారని చెప్పి, అంటే పెన్నులు పేపర్ల కోసం అని చెప్పి 7 కోట్ల 38 లక్షలకు పైగా ఖర్చు చేశారని చెప్పి గతంలో ఒక ఆరోపణ. అంతేకాకుండా ఎగ్ పప్పులు, కర్రీ పప్పులు ఏవైతే ఉన్నాయో అవి తినడానికి దాదాపుగా 3 కోట్ల 14 లక్షల రూపాయలు ఎంతో ఖర్చు పెట్టారని ఒక ఆరోపణ. అండ్ మెయిన్గా చూసుకుంటే ఫెన్సింగ్, బ్యారికేడ్లు ఏవైతే ఉన్నాయో తాడేపల్లి ప్యాలెస్కి సెక్యూరిటీ పర్పస్ కింద ఐరన్ ఫెన్సింగ్లు కట్టారు కదా, వాటికి దాదాపుగా 8 కోట్లకు పైగా ఖర్చు పెట్టారని చెప్పి ఒక ఆరోపణ. అండ్ సీసీ కెమెరాల గురించి ఒక ఆరోపణ, మొక్కల గురించి ఒక ఆరోపణ, గార్డెన్ గురించి ఒక ఆరోపణ. ఇలా పలు రకాలుగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు అనడానికి జగన్మోహన్ రెడ్డి ఒక ఎగ్జాంపుల్. మరి ఎలాంటివి రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని వస్తాయి, ఎలాంటి విడ్డూరాలు వినడానికి ప్రజలు ముందే కూడా ఓపిక తెచ్చుకొని కొంత జీర్ణించుకునే అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. helipad కట్టారని అంటే మరి అది ఎలా ఉందని అంటే ఒక 10 అంతస్తుల బిల్డింగ్ కట్టి, ఆ 10 అంతస్తుల బిల్డింగ్ కూడా ఒక లగ్జరీ బిల్డింగ్ కింద కట్టి దానిపైన helipad కట్టారు అని అంటే 8 కోట్లు ఖర్చు అయినాయి అని అంటే ఒక పద్ధతి. నేల మీద కట్టే helipad కి అంత ఖర్చు అని అంటే ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది.